చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ ధర్మయుద్ధం. విక్రమదేవుడు అల్కాపురి రాజ్యానికి ప్రభువు. ఆయన సేనానాయకులలో కంఠీరవుడు ఘనుడు. ఒక విజయదశమి నాడు రాజు, సేనానాయకులు, పరివారము అంతా వెన్నెల్లో కూర్చుని ఉబుసులాడుకుంటున్నారు. అప్పుడు ఒక విచిత్రమైన వ్యక్తి గుర్రం మీద వచ్చి దిగాడు. అతనిని చూస్తేనే పరివారంలో ఒకరు, ఎవరివి నీవు, మిత్రుడివా శత్రువువా అని అడిగాడు. ఆ వ్యక్తి, శత్రువును కాదు, మిత్రుణ్ణి కాదు, నేనొక యోధుణ్ణి అన్నాడు. అయితే నీకేం కావాలి అని కోపంగా చూశాడు విక్రమదేవుడు. యోధుడికి కావాల్సిందేమిటి, బలాబలాలు చూసుకోవటమేగా అని ఎదురు ప్రశ్న వేశాడు ఆ వ్యక్తి నవ్వుతూ. ఈ మాటకు అందరూ అతని కేసి చూశారు. అతను ఆజానుబాహుడు, నల్లటి గెడ్డం, చేతిలో తళతళ మెరిసే గండ్రగొడ్డలి. ఈ వేషం చూసి అందరికీ భయం కలిగింది. సరి, నీతో యుద్ధం చేయటానికి మా సేనాని కంఠీరవుడు చాలు అని రాజు అనేసరికల్లా కంఠీరవుడు లేచి నిలబడ్డాడు. అప్పుడు యోధుడు నవ్వుతూ, యుద్ధం కోసమని రాలేదు, ఇదిగో ఈ గండ్రగొడ్డలి చూశారు కదా, మీలో ఎవరైనా సరే దీనితో నా కంఠం మీద ఒక దెబ్బ వెయ్యండి, ఒకే ఒక్క దెబ్బ. ఈ దెబ్బకు గాను నన్ను కొట్టిన యోధుడు వచ్చే ఏడు మళ్ళీ ఇదే పండగ రోజున నా వద్దకు వచ్చి ఇదే గండ్రగొడ్డలితో మెడ మీద ఒక దెబ్బ తినాలి అన్నాడు. చిత్రమైన ఈ కోరిక వినగానే అందరూ పకపకా నవ్వారు. పదునైన ఈ గొడ్డలితో కంఠం మీద దెబ్బ తిని ఇంకా బతికి ఉండటమా? ఈ దెబ్బకు మళ్ళీ వచ్చే సంవత్సరం గడిచాక బదులు దెబ్బ తీయడమా? అందరూ విస్తుపోయి చూస్తూ ఉన్నారు. యోధుడు తయారుగా ఉన్నాడు. కంఠీరవుడు యోధుని చేతిలోని గండ్రగొడ్డలి తీసుకుని రెండు చేతులతో బలంగా కంఠం మీద ఒక్క వేటు వేశాడు. ఆశ్చర్యం! గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది. కానీ ఒక్క నెత్తురు బొట్టైనా కిందకి రాలలేదు. యోధుడు నిలబడే ఉన్నాడు. గొడ్డలి లాగేసి మెడ తడుముకున్నాడు. అంతే, అతనికి ఏమీ జరగనట్టే అనిపించింది. ఎప్పటిలాగా అతను నవ్వుతూ కంఠీరవుడికేసి చూసి, ఓయి, మాట తప్పక నీవు మళ్ళీ సరిగ్గా మళ్ళీ ఇదే రోజు నాటికి నేనుండే ఫలానా గిరిదుర్గానికి వచ్చేయి అంటూ గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు. అందరూ నిర్ఘాంతపోయారు. ఏడాది ఇట్టే గడిచిపోయింది. చూస్తూ ఉండగానే విజయదశమి దగ్గర పడింది. ఆ యోధుని మహిమ గురించి రాజుగాని మంత్రిగాని ఏమీ నిర్ధారణ చేయలేకపోయారు. ఏమైనా కాని మాట నిలుపుకోవాలంటే కంఠీరవుడు గిరిదుర్గం వెళ్ళి తీరవలసిందే. ఆ యోధుడు దెబ్బ తీసుకోవడానికి అవకాశం ఇయ్యవలసిందే. మాట నిలుపుకోకుంటే రాజుకి రాజ్యానికి కళంకం. కనుక బాగా ఆలోచించి విక్రమదేవుడు పరివారము కంఠీరవుణ్ణి సాగనంపారు. సాగనంపారే కాని తమ సేనాని మళ్ళీ తిరిగి వస్తాడనే నమ్మకం ఎవరికీ లేదు. అటువంటి ఘనుడు తమకు లేకుండా పోతున్నాడే అని వారెంతో విచారించారు. కంఠీరవుడు సంతోషంతో బయలుదేరి రాత్రింబగళ్ళు అరణ్యంలో ప్రయాణం చేస్తూ పోయాడు. అలసిపోవటం చేత గుర్రం బడలిక తీర్చుకుందామని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అంతలోనే ఒక ఆర్తనాదం అతనికి వినిపించింది. గప్పున లేచి ఏమిటా అని పోయి చూడగా దొంగల బారిన పడిన ఆమె ఒక రాజపుత్రిక. కంఠీరవుడు ఖడ్గం దూసేసరికి దొంగల గుంపు చెల్లాచెదురైపోయింది. రాజపుత్రికి కట్టి ఉన్న కట్లన్నీ విప్పి కుశల ప్రశ్నలు వేసి ఆమె సమాచారాన్ని తెలుసుకున్నాడు కంఠీరవుడు. ఇటువంటి ఆపద నుండి తనను రక్షించినందుకు గాను ఆ రాజపుత్రి ఒక మహిమగల ఉంగరం అతనికి బహుమతిగా ఇస్తూ, ఈ ఉంగరం ధరించండి, ఇది దగ్గర ఉంటే ఎటువంటి శక్తివంతమైన ఆయుధాలైనా మీకు హాని చేయలేవు అని చెప్పింది. కంఠీరవుడు ఉంగరాన్ని తీసుకోలేదు. ఆనాడు నేను యోధుణ్ణి పదునైన గండ్రగొడ్డలితో కంఠం మీద దెబ్బ కొట్టాను. అదేవిధంగా నేను అతని వల్ల మళ్ళా బదులు దెబ్బ తినటమే ధర్మం. మహిమగల ఉంగరాన్ని మాటు పెట్టుకుని నేను వెళ్ళటం కేవలం అధర్మం. వీరుడైన నేను అటువంటి పనికి అంగీకరించలేను అని సమాధానం చెప్పి మళ్ళీ చెట్టు కిందకు చేరుకున్నాడు. మరి కొంతసేపు అయిన తర్వాత దగ్గరగా ఉన్న నదికి స్నానానికి వెళ్ళాడు కంఠీరవుడు. అతడు వెళ్ళగా చూచి రాజకుమార్తె కూడా ఆ చెట్టు కిందకు వెళ్ళింది. అతడు తిరిగి వచ్చేసరికి ఆమె అదృశ్యమైంది. కంఠీరవుడు గిరిదుర్గం చేరుకునేటప్పటికీ యోధుడు గండ్రగొడ్డలితో సిద్ధంగా ఉన్నాడు. మాట తప్పని నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అని కంఠీరవుడిని ఎంతగానో మెచ్చుకున్నాడు. కంఠీరవుడు తయారుగా నిలబడి, మిత్రమా, బదులు దెబ్బ తీసుకో అన్నాడు సంతోషంతోనూ ధైర్యంతోనూ. ఒక్క దెబ్బ మాత్రమే సుమా అని హెచ్చరిక కూడా చేశాడు. ఈ హెచ్చరిక విని యోధుడు పకపకా నవ్వాడు. ఒక్క దెబ్బ, ఈ దెబ్బకు తట్టుకుని బయటపడగలననుకుంటున్నాడు కాబోలు అమాయకుడు అనుకున్నాడు తనలో. తళతళా మెరిసే తన గండ్రగొడ్డలితో బలం కొద్దీ ఒక్క వేటు వేశాడు కంఠీరవుని కంఠం మీద. ఆశ్చర్యం! గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది. కానీ ఒక్క నెత్తురు బొట్టైనా కింద రాలలేదు. కంఠీరవుడు తొణకకుండా అలా నిలబడే ఉన్నాడు. యోధునితో పాటు కంఠీరవునికి అపరిమితమైన ఆశ్చర్యం కలిగింది. కంఠీరవుడు ఆ గొడ్డలిని లాగేసి ఒకసారి మెడ తడిమి చూచుకుంటే అతనికి ఏమి జరగనట్టే అనిపించింది. యోధుడు నిర్ఘాంతపోయాడు. కోపంతో మోసం మోసం అంటూ మళ్ళీ గొడ్డలిని ఎత్తబోయాడు. కంఠీరవుడు ఉగ్రుడై ఖడ్గం దూశాడు. అంతలో గిరిదుర్గ మహారాజు రాజపుత్రిగా అక్కడికి వచ్చి వారిని ఆపుచేశారు. తనకు ఉపకారం చేసిన కంఠీరవునికి తెలియకుండానే అతని కవచంలో మహిమగల తన ఉంగరం దాచిన సంగతి రాజపుత్రి తండ్రికి తెలియజేసింది.
నిజం తెలియగానే ఎవరి ధర్మం వారు నెరవేర్చుకున్నందుకు కంఠీరవుడిని, రాజపుత్రుణ్ణి మెచ్చుకున్నాడు యోధుడు. తర్వాత కంఠీరవుని ధర్మబుద్ధికి, ధైర్యానికి సంతోషించి రాజు అతనికి తన కూతురినిచ్చి వైభవంగా వివాహం చేశాడు. ఇందుకు యోధుడు కూడా దంపతులను దీవించాడు. కంఠీరవుడు తన భార్యతో అల్కాపురి రాజ్యానికి చేరుకున్నాడు.